నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులుగా మార్పులు చెప్తా చేస్తామని చెప్పేసి ఏదైతే హైకమాండ్ చెప్తా ఉందో, కానీ హైకమాండ్కు ఒకటి విన్నవించుకుంటున్నాం, మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే స్వతంత్రం రాకముందు నుంచి కూడా స్వతంత్రం కావాలని చెప్పేసి ఫ్రీడమ్ ఫైటర్స్ ఇక్కడ శివరాజ్ షిక్కర్ కానీ, అప్పారావు షిక్కర్ కానీ, అదేవిధంగా కుటుంబ సభ్యులు ఎవరైతే సురేష్ షిక్కర్ గారు ఉన్నారో పార్లమెంట్ సభ్యులు, ఖచ్చితంగా ఆయనకు పిసిసి అధ్యక్షులుగా నియమించాలని చెప్పేసి మేమందరం కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ నారాయణఖేడ్ ప్రాంతం ఒక మారుమూల ప్రాంతం. ఈ ప్రాంతానికి స్వాతంత్రం ఏర్పడ నుంచి, ఇది అసెంబ్లీ ఏర్పడ నుంచి ఇప్పటి వరకు కూడా కనీసం ఒక మంత్రి పదవి రాలేదు. అదేవిధంగా ఇక్కడ కా ఈ నారాయణఖేడ్ ప్రాంతానికి చాలా ఉద్యమాలు, అదేవిధంగా పోరాటాలు జరిగినప్పుడు కూడా ఏ పార్టీ కూడా గుర్తించలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ సురేష్ కుమార్ షట్కర్ గారిని ఖచ్చితంగా గుర్తించి పిసిసి అధ్యక్షులుగా ఇస్తే ఈ నారాయణఖేడ్ ప్రాంతంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు, అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో పనిచేస్తారు. ఆయనకు ఒక పుట్టుమట్ట, ఒక మచ్చ ఉన్నటువంటి వ్యక్తి లేదు. ఒక జీవితంలో ఒక చెడు పని కానీ, ఎవరి దగ్గర హీ హీనంగా కానీ, లేకపోతే ఎవరికన్నా ఒక మాట కానీ అన్నటువంటి వ్యక్తి, చాలా మంచి గుణమైనటువంటి వ్యక్తి. అదేవిధంగా పిసిసి ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందో, ఖచ్చితంగా సురేష్ షెట్కర్ గారికి పీసీసీ ఇస్తే రాబోయే రోజుల్లో పార్లమెంట్లో దేశవ్యాప్తంగా, దేశంలో కావచ్చు లేదంటే రాష్ట్రంలో ఖచ్చితంగా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఇంకో పది సంవత్సరాలు అధికారంలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ సురేష్ సురేష్ షెట్కర్ గారిని పీసీసీ ఇవ్వడం వల్ల నారాయణఖేడ్ ప్రాంతం, అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో చాలామంది బీసీ సోదరులు ఈరోజు యాభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని వాళ్ళ డిమాండ్ ఉంది. బీసీలకు మంత్రి పదవుల పరంలో పరంగా వాళ్ళకు వాళ్ళ శాతం పరంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్ ఉంది. కాబట్టి బీసీలకు ఖచ్చితంగా ఈ యొక్క సురేష్ కుమార్ షట్కర్ గారిని బీసీ వ్యక్తి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి నమ్ము నమ్ముకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా సురేష్ కుమార్ షట్కర్ గారిని పీసీసీ అధ్యక్షులుగా నియమించాలని చెప్పేసి ఏదైతే సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, ప్రియాంక గాంధీ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. ఈ సురేష్ షెట్కర్ గారిని ఇస్తే ఇటు కర్ణాటక, మహారాష్ట్ర, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభావం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అటు కూడా పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
ఓకే, రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో ఏదైతే రేవంత్ రెడ్డి పిసిసి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం వల్ల పిసిసి పదవి ఇప్పుడు ఖాళీ అవుతుంది. పిసిసి పదవిని సరైన వ్యక్తి చూసి ఇవ్వాలని చెప్పేసి ఏఐసిసి నుంచి వాళ్ళు పరిశీలన చేస్తున్నారు. అయితే స్వాతంత్రం గురించి పోరాడిన కుటుంబం అప్పారావు షెట్కార్, శివరావు షెట్కార్ వాళ్ళు సమితి ప్రెసిడెంట్ నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా చేసిర్రు, సమితి ప్రెసిడెంట్గా చేసిర్రు. మళ్ళా వాళ్ళ తనయుడు స్వాతంత్రం గురించి వాళ్ళ తాత వాళ్ళ తండ్రి జైలు జీవితాలు బిడ్డ గడిపినప్పుడు, అయితే అదే కుటుంబానికి చెందిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ జవ దాటని గీత దాటని వ్యక్తి శివరావు సురేష్ కుమార్ షెట్కార్ ఇంతకుముందు మన యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా మరియు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా, శాసనసభ్యులుగా, నారాయణఖేడ్ శాసనసభ్యులుగా జహీరాబాద్ పార్లమెంట్కు ఇంతకుముందు బిడ్డ ఎంపిక చేయడం జరిగింది. మొన్న జరిగిన ఎలక్షన్లో రీసెంట్గా మళ్ళా ఎంపీగా గెలవడం జరిగింది. అయితే ఇంతకుముందు ఎమ్మెల్యే టికెట్ అతనికి వచ్చిన పార్టీ నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ బ్రతికించుకోవాలనే ఉద్దేశంతో తనకు వచ్చిన అవకాశం టికెట్ను బిడ్డ సంజీవ్ రెడ్డికి ఇచ్చి ఆయనకు ఎమ్మెల్యే చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు ఈయన ఎంపిక అయిండు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ దాటుదో ఆ గీత దాట దాటని వ్యక్తి, ఆ కుటుంబం నుంచి షెట్కార్ కుటుంబం నుంచి వ్యక్తి, మంచి వ్యక్తి, ఎలాంటి చెడు ఆలోచన లేని వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి కాబట్టి లింగాయత్ సమాజ్కు చెందిన వ్యక్తి కావడంతో అతనికి పిసిసి ఇస్తే ఇక్కడ కర్ణాటక మాకు బార్డర్ ఏరియా కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో అతనికి పిసిసి ఇవ్వడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే లింగాయత్లను ఈ ఈ మధ్యలో ఆయన బీసీ చేర్చడానికి ఎన్నో కృషి చేసిండు. కాబట్టి బీసీలో బిడ్డ గట్టి పట్టున్న వ్యక్తి కాబట్టి పీసీసీ పదవి సురేష్ షెట్కార్కి ఇవ్వాలని మేమంతా ఈ సందర్భంగా మీ మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.